నమస్కారం. తెలంగాణలో రోజు రోజుకి దిగజారుతున్న పరిస్థితులు చూస్తుంటే ఏం మాటలలో కూడా అర్థం కావట్లేదు. దొర చెప్పేదొకటి, చేసేదొకటి. ఎవరికి కరోనా పాజిటివ్ వచ్చినా వాళ్ళు గాంధీ హాస్పిటల్లోనే ఉండాల్సిందే. వాళ్ళు కోటీశ్వరులైనా లక్షాధికారులైనా ఎవరైనా సరే వారికి ఎగ్జెంప్షన్ లేదు అని కేసీఆర్ అన్నాడు. ఇప్పుడేమో trs ఎమ్మెల్యే ముత్తిరెడ్డి కరోనా వస్తే గాంధీ హాస్పిటల్లో ఎందుకు వైద్యం చేయించుకోలేదు? ఎందుకు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్లారు? ఏ మీ ప్రభుత్వ హాస్పిటళ్ల మీద మీకే నమ్మకం లేదా? మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజల్ని మీరు ఎందుకు మోసం చేస్తున్నారు? మీకు ఏదైనా చూసుకోవడానికి గాంధీ హాస్పిటల్ ఉంది, ఫుల్ దాంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయని చెప్పి ఎందుకు వాళ్ళని భ్రమలో ఉంచుతున్నారు? అయినా మొత్తం తెలంగాణకి ఒక్క గాంధీ హాస్పిటల్లో చికిత్స అందించడం కరెక్టేనా? ప్రైవేట్ హాస్పిటల్స్ తో మాట్లాడి కరోనా చికిత్స అందించలేరా? ఇలా చేస్తే ఒకే హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ పైన పడే భారం తగ్గదా? ప్రభుత్వ నాయకులైన మీరే గాంధీ హాస్పిటల్కి వెళ్లలేనప్పుడు ప్రజలు ఎలా నమ్ముతారు? అసలు గాంధీ హాస్పిటల్లో ఎన్ని ఐసీలు ఉన్నాయి? మొత్తం ఎన్ని బెడ్స్ ఉన్నాయి? మొన్నటికి మొన్న జర్నలిస్ట్ మనోజ్ మరణం ప్రతి ఒక్కరిని కూడా కదిపేసింది. అదే గాంధీ హాస్పిటల్లో ఎవరూ పట్టించుకోకపోవడం వల్ల ఆయన పరపతి ఉపయోగించుకొని హయ్యర్ అఫీషియల్స్ కాల్స్ చేయించినా కూడా ఆయనకి సమయానికి సరైన వైద్యం అందకపోవడం వల్ల మనోజ్ ప్రాణం పోయింది. ఒక జర్నలిస్ట్కే న్యాయం జరగకపోతే ఇంకొక సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఆఖరికి గాంధీ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ కూడా ధర్నా చేశారు. వాళ్ళకి మినిమం పీపీ కిట్స్ లేవని, మాస్క్స్ లేవని, కనీస సదుపాయాలు కూడా ఇవ్వట్లేదని. అయినా కూడా ఈ trs ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. శవాలు మారిపోతున్నాయి. ఇంట్లో వాళ్ళకి చనిపోయారని కూడా చెప్పకుండా శవాన్ని కాల్ చేస్తున్నారు. ఇట్లుంది మీ జిహెచ్ఎంసీ అడ్మినిస్ట్రేషన్. లక్ష కరోనా కేసులు వచ్చిన ట్రీట్మెంట్ చేసే సదుపాయాలు ఉన్నాయన్నారు. ప్రపంచంలో ఎక్కడ లేని సిస్టమ్ తెలంగాణలో ఉందన్నారు. గచ్చిబౌలిలో అతిపెద్ద హాస్పిటల్ రేపే రీఓపెనింగ్ అంటిది. ఏమైంది? యాభై రోజుల పైనే అయ్యింది. మాటలేమో కోటలు దాటిపోతాయి. చిన్నదొరేమో మే ఎనిమిది కల్లా తెలంగాణలో కరోనా కేసులే మటుమాయమైతే అన్నాడు. అంటే టెస్టులు చేయకుండా మాయం చేస్తున్నారా? మొదట్లో రాష్ట్రంలో పది ఇరవై కేసులున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి దేశంలో యావరేజ్ ఇంత, తెలంగాణలో ఇంత, రికవరీ రేట్ ఇంత అని గొప్పలు చెప్పుకుంటుంది కదా. ఇప్పుడు చెప్పండి, తెలంగాణలో ఎంత జనాభా ఉన్నారు, ఎన్ని టెస్టులు చేశారు అని. రోజుకి రెండు వందల కేసులు వస్తుంటే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టరు? మాకు లక్షణాలు ఉన్నాయి, టెస్టులు చేయండి అంటే కూడా టెస్టులు చేసే దిక్కు లేదు. అదే మీ మేయర్లకి మీ లీడర్స్కి అయితే రెండు మూడు సార్లు టెస్టులు చేయించుకుంటున్నారు. పేదోడి ప్రాణం అంటే లెక్క లేదా? మన రాష్ట్రంలో ఇప్పటి వరకు కేవలం ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేల టెస్టులు మాత్రమే చేయడం సిగ్గుచేటు కాదా? పక్క రాష్ట్రం కర్ణాటకలో, తమిళనాడులో ఆరు లక్షలకు పైగా టెస్టులు చేశారు. కర్ణాటకలో వచ్చిన కేసెస్ అన్ని ఐదు వేలు మాత్రమే. మనకన్నా చిన్న రాష్ట్రాలైన అస్సాం, త్రిపుర, హర్యానాని చూసిన బుద్ధి తెచ్చుకోండి. టెస్టులు చేసే విషయంలో మన రాష్ట్రం ఇరవై మూడవ స్థానంలో ఉందంటే ఇంకా అర్థం చేసుకోవాలి.
పక్క రాష్ట్రం ఏమో రిపోర్టు పదహారు పదిహేడు పేజీలు ఇస్తే మన రాష్ట్రం ఇచ్చింది ఎన్ని పేజీలు? రెండు పేజీలు. టెస్టులు లేకుండా కేసులు లేవు లేవు అంటే హైకోర్టు కూడా తిట్టింది కదా, బాబు చనిపోయిన వాళ్ళకి టెస్ట్ టెస్టులు చేయండిరా బాబు అని. దానికి మంత్రి ఈటల ఏమంటాడు, రోజుకు ముప్పై ముప్పై వేల మంది చనిపోతున్నారు, అందరికీ టెస్ట్ చేయాలా అని. ఎందుకు చనిపోయారో తెలియకపోతే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి కరోనా వచ్చే అవకాశం ఉందా లేదా, ఎంత జాగ్రత్త పడాలని ఎలా తెలుస్తుంది? అసలు ఏం జరుగుతుంది? చిన్నదొరేమో టెస్టులు చేసే ప్రైజులు ఇస్తారా? ఏం ప్రశ్న అది? మిమ్మల్ని నమ్మి జనాలు ఓట్లు వేసి ఆల్రెడీ మీకు ప్రైజ్ ఇచ్చారు, పదవులు ఇచ్చారు ప్రైజ్ లాగా. కనీసం జనాలు మీ మీద పెట్టుకున్న నమ్మకానికి తిరిగి వాళ్ళకి ఏమైనా చెయ్యండి. పెద్దదొర రెండు రోజుల్లో రాష్ట్రం మొత్తం అదిరిపోయే బహుమతి ఇస్తా అంటాడు కదా, ఏది? రోజుకి రెండు వందల కేసులా? ఇదేనా బహుమతి? రిపోర్టర్లు క్వశ్చన్లు అడిగితే ఎక్స్ట్రాలు ఎందుకు? నీకు తెలియదు మన్ను లేదు, సపోర్ట్ చేయి కూకో, ఫాల్తు రిపోర్టర్లు, సన్నాస, దరిద్రుడా, ఆఖరికి శాపాలు కూడా పెట్టిండు, నీకు కరోనా వస్తుంది చూడు, కరోనా తగలాలి అని. ఇంకోసారి కేసీఆర్తో పెట్టుకోకు, గెలవలేవు, ఏ పేపర్ నీది, ఏ టీవీ నీది అని ధమ్కి ఇవ్వడం, అడిగిన దానికి సమాధానం చెప్పలేక చేతగాక నోరు మూయించడం కాదా? ఒక సీఎంగా ఇదేనా responsibility? Is he not accountable to public? ఇంకా సీఎం అట్లా ఉంటే పింకీ బ్యాచ్ ఏమన్నా తక్కువ? మీ trs ఎమ్మెల్యేలు ఎందుకు గాంధీలో జాయిన్ అవ్వట్లేదని ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక bjp ఎక్స్ ఎమ్మెల్యే ఎందుకు జాయిన్ అవ్వలే గాంధీలో అని ప్రశ్నిస్తున్నారు. అతి తెలివి ప్రదర్శిస్తున్నారు. అవునరా బై, మనోజ్ ఇన్సిడెంట్ అయినాక అపోజిషన్ పార్టీ లీడర్స్కే కాదు జనాలకి గాంధీ హాస్పిటల్ మీద, జీహెచ్ఎంసీ మీద నమ్మకం లేదు. మీకు మీ ఎమ్మెల్యేలకు కూడా ఆ నమ్మకం లేదని చెప్పండి, ఒప్పుకోండి. ఎందుకు ఈ డొంక తిరుగుడు ప్రశ్నలు? సావులు దాచిపెడుతున్నారు, లెక్కలు తప్పులు చేయిస్తున్నారు. ఇక్కడనైనా టెస్టులు చేసి జనాలకి ఉన్నది ఉన్నట్టు చెప్తే ప్రజలకి అర్థమవుతుంది ఎలాంటి పరిస్థితుల్లో తెలంగాణ ఉంది అని. వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. కేసులు ఎక్కువ ఉంటే ప్రజలు ఏం మిమ్మల్ని అడగరు, ఏం ప్రశ్నించరు, ఏం తిట్టరు. కనీసం జనాలకి తెలుస్తుంది. ఇది దాచిపెడితే దాగేది కాదు, ఇంకా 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 పెనుభూతంలా పెరిగిపోతుంది, స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనమందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ కాన్ఫిడెన్స్ చూసి, వీళ్ళ పెద్ద పెద్ద మాటలు విని బంగారు తెలంగాణలో ఉన్నామనే భ్రమలో ఉండకండి. తప్పు చేసినా అబద్ధం చెప్పినా వీళ్ళు ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తారో మన పెద్ద దొరని చిన్న దొరని చూస్తే అర్థమైపోతుంది. సో లాక్డౌన్ అయితే సడలించారు కానీ కరోనాని కాదు. Corona is still out there. Telangana ప్రభుత్వం ఎలాంటి వైద్యం అందిస్తుందో న్యూస్ లో చూస్తూనే ఉన్నాం కదా. సో మీ జాగ్రత్తలో మీరు ఉంటారని నేను కోరుకుంటూ భారత్ మాతాకి జై, జై హింద్.
మరిన్ని వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.